అనిల్ తాడు తన్నుకొని ధడేల్మని కింద పడిపోవడంతో తల నేలకు తగిలింది. అటువంటి పరిస్థితిలో ఏం చేయాలి? ఈరోజు విషయం ప్రథమ చికిత్స తలకి గాయమైనప్పుడు. First aid head injury. తలకు గాయమైనప్పుడు తీవ్రతను అర్థం చేసుకోవడం మరియు తదనుగుణంగా ప్రథమ చికిత్స అందించడం చాలా ముఖ్యం. పరిస్థితి 1, సాధారణ బాహ్య గాయం, తలపై బొడుపు లేదా చిన్న గాయం. పరిస్థితి 2, మెదడు లోపల గాయం అనగా దెబ్బ. ఈ పరిస్థితిలో మెదడు కొంత సమయం వరకు సాధారణంగా పనిచేయదు. పరిస్థితి 3, చాలా తీవ్రమైన గాయం. పుర్రె యొక్క ఎముక విరగడం లేదా మెదడు దెబ్బతినడం వంటివి. ఇటువంటి పరిస్థితిలో మరణం కూడా సంభవించవచ్చు. ప్రథమ చికిత్స నియమాల ప్రకారం మొదటిది చెక్, పరిస్థితిని అంచనా వేయడం. భయపడకండి మరియు త్వరగా చెక్ చేయండి. పరిస్థితి 1 అనగా చిన్న బాహ్య గాయం. బొడుపు రావడం లేదా నీలం, నలుపు లేదా ఎరుపుగా కనిపించినట్లయితే ఐస్ను ఒక గుడ్డలో చుట్టి 15 నిమిషాల పాటు కోల్డ్ కంప్రెస్ చేయండి. ఐస్ను నేరుగా ఎప్పుడూ పెట్టకూడదు. ఒకవేళ చిన్న గాయం మరియు మామూలు రక్తస్రావం అయితే ఒత్తిడి చేయడం ద్వారా దానిని ఆపండి. తదుపరి కొన్ని గంటల పాటు వ్యక్తిని గమనిస్తూ ఉండండి. మీకు ఏదైనా అసాధారణంగా అనిపిస్తే వారిని డాక్టర్ వద్దకు తీసుకువెళ్ళండి. గుర్తుంచుకోండి, కొన్నిసార్లు లక్షణాలు తర్వాత రావచ్చు. పరిస్థితి 2లో అనగా మెదడు అంతర్గత అపస్మారక స్థితి. దాని లక్షణాలు తెలుసుకోండి. జ్ఞాపకశక్తి కోల్పోవడం లేదా గందరగోళం, వాంతులు, అస్పష్టంగా కనిపించడం లేదా రెండుగా కనిపించడం, తీవ్రమైన తలనొప్పి లేదా విపరీతమైన మైకం, మూర్ఛ రావడం లేదా స్పృహ కోల్పోవడం కూడా బ్రెయిన్ స్ట్రోక్ లక్షణాలు. బాధితుణ్ణి శాంతింపచేయండి మరియు వీలైనంత త్వరగా డాక్టర్కు చూపించండి. పరిస్థితి 3 అనగా చాలా తీవ్రమైన గాయం. ఎంత పెద్ద గాయమంటే ఒత్తిడి చేసినా కూడా రక్తస్రావం ఆగకపోవడం, ముక్కు లేదా చెవుల నుండి ఏదైనా రక్తమైన ఉత్సర్గ రావడం, చేతులు లేదా కాళ్ల పక్షవాతం, పుర్రె ఎముకకు పగులు ఏర్పడే అవకాశముంది. ఈ లక్షణాలన్నీ చాలా తీవ్రమైనవి మరియు మెదడు గాయపడ్డాన్ని సూచిస్తాయి. వెంటనే అంబులెన్స్ కోసం కాల్ చేయండి. తీవ్రత గురించి స్పష్టమైన వివరణ ఇవ్వండి. బాధితుణ్ణి ఏదైనా పెద్ద ఆసుపత్రికి తీసుకువెళ్ళండి. అంబులెన్స్ కోసం వేచి ఉన్నప్పుడు శ్వాస మరియు పల్స్ను పర్యవేక్షించండి. శ్వాస ఆడకపోయినా మరియు పల్స్ కొట్టుకోకపోయినా వెంటనే సిపిఆర్ చేయడం ప్రారంభించండి. సిపిఆర్ ఇవ్వడానికి ఛాతీ మధ్యలో అరచేతులతో నెమ్మదిగా కిందకు పుష్ చేయండి. మీ లక్ష్యం శరీరంలో రక్త ప్రసరణ నిర్వహించడం.
రక్తస్రావం ఎక్కువగా ఉంటే శుభ్రమైన గుడ్డతో గాయాన్ని ఒత్తిడి చేయండి. ఒకవేళ గాయంపై పెట్టిన గుడ్డ రక్తంతో తడిసిపోతే దాన్ని తీసివేయొద్దు, కానీ దానిపై మరొక గుడ్డను ఉంచండి మరియు ఒత్తిడిని కొనసాగించండి. ఒకవేళ ఎముక విరిగిపోతే గాయం మీద ఒత్తిడి చేయకండి. గాయాన్ని గాజుగుడ్డ లేదా శుభ్రమైన గుడ్డతో కప్పండి. గాయాన్ని శుభ్రం చేయడానికి లేదా కడగడానికి కూడా ప్రయత్నించవద్దు. ఇది ప్రమాదకరం కావచ్చు. గాయంలో ఏదైనా ఇరుక్కుపోయి ఉంటే దాన్ని తొలగించడానికి ప్రయత్నించవద్దు. తీవ్రమైన స్థితిలో బాధితుణ్ణి కదిలించవద్దు. మీ భద్రత మీ చేతుల్లో. ఎల్లప్పుడూ భద్రతా నియమాలను అనుసరించండి. మీరు కారులో ఉంటే సీటు బెల్ట్ ధరించండి. ద్విచక్ర వాహనంపై వెళ్లేవారు తప్పకుండా హెల్మెట్ ధరించాలి. ప్రథమ చికిత్స నేర్చుకోండి. అప్రమత్తంగా ఉండండి.